Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, rgv గారి Vyoohamకు సంబంధించి హైకోర్టు ఒక న్యూస్ చెప్పినట్టు వైరల్ అవుతుంది సార్. అదేంటంటే ఇటు rgv గారిది ఒక కమిటీ అండ్ లోకేష్ గారిది ఒక కమిటీ ఉంది. సో వీళ్ళే తేల్చుకోవాలి రిలీజ్కు రిలీజ్ చేయాలా వద్దా అనేది, అది మీ ఒపీనియన్ అని చెప్పేసి హైకోర్టు చెప్పినట్టు చెప్తున్నారు. మరి దీంట్లో వాస్తవం ఎంత ఉంది? నిజంగా అలా చెప్పుంటుందా సార్?
యా, ఇది వార్త మరి ఎలా వచ్చిందని తెలియదు కానీ ఈ వార్త వచ్చింది. దీని మీద విశ్లేషణలు కూడా చాలామంది చేశారు. మామూలుగా అయితే ఈ సెన్సార్ విషయాల్లో జనరల్గా కోర్టులు పెద్ద జోక్యం చేసుకోవు. వన్స్ సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చేసిన తర్వాత అదేమన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యి పెద్ద ఎత్తున రాష్ట్రంలో లేదా దేశంలో అశాంతి దానివల్ల వచ్చి ఏమన్నా జరిగితే తప్ప కోర్టులు పెద్దగా జోక్యం చేసుకోవు. ఎందుకంటే దానికంటూ అదొక ఇండిపెండెంట్ సంస్థ సెన్సార్ బోర్డు అనేది, దాంట్లో సభ్యుల్ని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. సో అలా నియమించినప్పుడు దాంట్లో నిష్ణాతులైన వివిధ ఫీల్డ్స్లో నిష్ణాతులయ్యి, అంటే popular culture, cinema, public life, public intellectual field వీటిలో ఉన్న వాళ్ళని దాంట్లో పెడుతుంది. దానికి మళ్ళీ ఆఫీసర్గా ఐఏఎస్ ఆఫీసర్ స్థాయి వాళ్ళు ఉంటారు. దాని ముందు దాంట్లో కమిటీలు చూస్తారు. దాని తర్వాత అక్కడ ఏమన్నా సాటిస్ఫై కాకపోతే రివిజన్ కమిటీకి వెళ్తారు. సో రివిజన్ కమిటీ మళ్ళీ కొత్త సభ్యులతో ఫ్రెష్గా చూసి మళ్ళీ ఇస్తారు. ఇన్ని ఫిల్టరింగ్ అనేది ఉంటుంది కాబట్టి దాంట్లోకి కోర్టులు ఇన్వాల్వ్ మామూలుగా చాలాసార్లు. ఇప్పుడు ఇంతకుముందు కూడా కాశ్మీర్ ఫైల్స్ విషయంలో కోర్టుకు వెళ్ళారు, కేరళ స్టోరీ విషయంలో కోర్టుకు వెళ్ళారు. అప్పుడు కూడా మేము దీంట్లో జోక్యం చేసుకోమని చెప్పారు. మహా అంటే ఏం చెప్తారంటే దీన్ని సెన్సార్లోనే చెప్తారు, ఇది ఫిక్షన్ అని చెప్పండి, ఎవరి అంటే చనిపోయిన వాళ్ళు కానీ బతుకున్న వాళ్ళు కానీ ఎవరిని ఉద్దేశించి చేయలేదని చెప్పండి, దాంతోపాటు వాయిస్ ఆడియో కూడా పెట్టండి, ఆ రకంగా టెక్స్ట్ వేయండి, ఆడియో కూడా పెట్టండి అని చెప్తారు. లోకల్ లాంగ్వేజ్లో ఇంగ్లీష్లో రెండిట్లో ఏమంటారు. ఏదన్నా ఉంటే ఆడియో మ్యూట్ చేయడం కావచ్చు, కట్స్ చేయడం కావచ్చు, బ్లడ్ ఎక్కువ ఉందనుకుంటే దాన్ని బ్లాక్ చేయడం కావచ్చు, బ్లాక్ అండ్ వైట్లోకి మార్చడం కావచ్చు, ఇట్లాంటి ఉంటాయి. ఏమన్నా కాంట్రవర్సీ టైటిల్ ఉంటే టైటిల్ మార్చమని చెప్తారు. మనకి ఆ మధ్యకాలంలో వాల్మీకి సినిమాకి టైటిల్ మార్చారు. అది అదేంటంటే అది కోర్టుకి వెళ్ళలేదు, సెన్సార్కి వెళ్ళలేదు. అదేంటంటే కలెక్టర్ల స్థాయిలోనే వాళ్ళు ఆర్డర్ చేశారు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తూ ఉంది అని అప్పీల్ చేశారు. వీళ్ళు కూడా ప్రాబ్లమ్స్ ఎందుకని మార్చేశారు. ఎందుకంటే ఆ కా వాల్మీకి సంబంధించిన బోయ కులం వాళ్ళు మా మా కులదైవం వాల్మీకి అంటే దాన్ని ఇట్లాంటి ఒక గ్యాంగ్స్టర్ సినిమా పెట్టడం కరెక్ట్ కాదని వాళ్ళు చేశారు. సో ఏదేమైనా అలాంటి సందర్భాల్లో తప్ప కోర్టు అనేది జనరల్గా సినిమా విషయంలో ఇంటర్ఫీర్ అయ్యి సినిమాని రిలీజ్ కానివ్వకుండా ఆపడం అనేది అరుదు. అటువంటి అరుదైన సంఘటన Vyooham విషయంలో జరుగుతుంది. నిజానికి నిజానికి ఇంత లేట్ కాకూడదు. నవంబర్ టెన్త్ అనుకున్నాడు RGV, ఇవాళ జనవరి అయిపోయింది. ఇంకా కూడా కోర్టు తేల్చకపోతే దీనివల్ల ప్రొడ్యూసర్కి వాళ్ళకి ఖచ్చితంగా నష్టం ఉంటుంది. దీనివల్ల ఇంకొక బ్యాడ్ ప్రెసిడెంట్ అంటారు. ప్రతి ఒక్కరూ ఏదో నా ఆ సినిమాలో నా గురించి ఉందని కోర్టుకు వెళ్తాడు. మొన్న రాంబాబు గోల్ చేశాడు, అంబటి రాంబాబు. ఆయన కూడా ఇలాగే కోర్టుకు వెళ్ళుంటే మరి ఇలాగే కోర్టు బిహేవ్ చేసేదో తెలియదు. ఏదేమైనా దీని ఎగ్జాంపుల్ చూపిస్తారు రేపు పొద్దున, ఫలాని Vyooham విషయంలో మీరు చేశారు కదా మాకు కూడా న్యాయం చేయండి అని వెళ్తారు ఖచ్చితంగా. సో కొద్దిగా విచిత్రంగానే ఉంది కేసుకు సంబంధించి. అయితే నిన్న వచ్చిన ఇదేంటంటే వార్త ఏంటంటే కోర్టు ఏం చెప్పిందంటే మీరే తేల్చుకోండి దీన్ని, మేము తేల్చలేము అని కామెంట్ చేసినట్టుగా వస్తుంది. దీని నుంచి కొంత కథనాలు ఎలా వచ్చాయంటే ఇటు మీ వైపు నుంచి కొంతమందిని, RGV వైపు నుంచి కొంతమందిని పెట్టి ఆ కమిటీ సినిమా చూసి రిపోర్ట్ రాసి మాకు ఇవ్వండి అని. దానివల్ల ఉపయోగం ఏముంటుంది అనేది చర్చ. నిజానికి ఏంటంటే ఇప్పుడు RGV తరపున ఏం రాస్తారు రిపోర్టు, సినిమా బాగుంది, సినిమా ఈ రిలీజ్ చేయమని చేస్తారు. లోకేష్ వైపు నుంచి ఏం చేస్తారు, ఇది మాకు బ్యాడ్గా ఉంది దీన్ని ఆపమని చేస్తారు. మళ్ళీ అదే కదా జరుగుతుంది, మళ్ళీ మొదటికే కదా వస్తుంది. వాళ్ళిద్దరు ఏమైనా కూర్చొని పరిష్కారాలు ఏముంటాయి, పరిష్కారం ఏమి లేదు దీనికి. వాళ్ళ క్యారెక్టర్ మొత్తం సినిమానే రద్దు చేయమని లోకేష్ చెప్తున్నాడు, సినిమా రిలీజే కాకూడదని. ఏదన్నా పర్టికులర్ ఆ పాయింటో ఆ డైలాగో లేకపోతే ఇంకేదన్నా ఉంటే మాట్లాడచ్చు, అది లేదు కదా. ఎందుకంటే చంద్రబాబు క్యారెక్టర్ ఉంది, లోకేష్ క్యారెక్టర్ ఉంది, పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఉంది, చిరంజీవి క్యారెక్టర్ ఉంది, సోనియా ఉంది, రోస్ రోసయ్య ఉన్నాడు. వీళ్ళ క్యారెక్టర్లు అంతా లైవ్గా ఉన్నాయి. ఇటువైపు జగన్ క్యారెక్టర్ ఉంది, భారతి క్యారెక్టర్ ఉంది, ఇటువైపు అందరూ ఉన్నారు. సో ఇవ ఈ క్యారెక్టర్లు మొత్తం తీసేస్తే సినిమా లేదు. సో తీయకపోతేమో వాళ్ళకి లోకేష్ వాళ్ళకి ప్రాబ్లము. సో దీనివల్ల ఇప్పుడు ఈ విమర్శలు ఏమొస్తున్నాయంటే సినిమాకి ఇంత గోల ఎందుకు చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు అని తెలుగుదేశం వాళ్ళు కూడా కొంతమంది మేధావులు విమర్శిస్తున్నారు. ఎంత అవసరం ఏముంది దీన్ని దీన్ని రెండోది అతని తలకు కోటి రూపాయలు, అది ఒక క్రియేటివ్. ఇది మామూలుగా అయితే రామ్ గోపాల్ వర్మ సినిమాలు ఒకరోజు కూడా ఆడవు, సైలెంట్గా ఉంటే అందరూ, ఆయన కూడా ఏం చేయలేడు. ఆయనకి ఏంటంటే కావాలని గిచ్చడం, అలవాటు. దానికి రియాక్ట్ అవ్వకుండా ఉన్నారనుకో అసలు ఆయన సినిమా మీడియా కూడా పెద్దగా పట్టించుకోదు. ఎప్పుడైతే మీడియాలో ఇది సెన్సేషన్ అవుతుంది అనుకుంటేనే ఆయనకి మైలేజ్ వస్తుంది. యువతల సైలెంట్గా ఉండిపోయారనుకో పట్టించుకోకుండా, నిజానికి అది మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే సినిమా. ఆయన సినిమాలంతా అలాగే ఉంటాయి. కానీ వీళ్ళు గోల్ చేయడం వల్ల క్యూరియాసిటీ పెరుగుతుంది, ఏముంది ఈ సినిమాలో అనేది. సో అది అదే ఆయన బలం కూడా. ఆయన అందుకనే కాంట్రవర్సీ సినిమాలే చేస్తారు. ఎందుకంటే ఇదైతే సినిమా రిలీజ్కి ముందే కాంట్రవర్సీ అవుతుంది. మామూలుగా ఆయన చాలా మధ్యలో చాలా సినిమాలు చేస్తుంటారు, అవేవి కాంట్రవర్సీ అవ్వవు. సో అందుకని ఇవే ప్రధానంగా ఆయన చేస్తారనమాట. సో ఇప్పుడు కోర్టు నిన్న ఏ రోజు వచ్చిన న్యూస్ ఏంటంటే ఇరువైపులా వాదనలు విన్నారు. ఇటు లోకేష్ వాదనలు ఏంటంటే, లోకేష్ తరఫున మురళీధర్రావు అని ఆయన అడ్వకేట్, వాళ్ళ వాదనలు ఏంటంటే రామ్ గోపాల్ వర్మ ఓపెన్గా క్లియర్గా చెప్పాడు, నాకు చంద్రబాబు అంటే నచ్చదు, లోకేష్ నచ్చడు, పవన్ కళ్యాణ్ నచ్చడు అని ఓపెన్గా చెప్పారు. ఇటువైపు నాకు జగన్ అంటే ఇష్టం అని చెప్పాడు. అలాంటి ఒక వ్యక్తి తనకు నచ్చని వాళ్ళకి వ్యతిరేకంగా సినిమా తీస్తే ఇది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద ఎలా అలో చేస్తాం అనేది వాళ్ళు చెప్పారు. ఇటువైపు నిరంజన్ రెడ్డి ఏంటంటే దీన్ని అనేక సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, ఒకసారి సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చినాక ఇంటర్ఫియర్ కాకూడదు కోర్టులు, అసలు ఈ పిటిషన్నే మీరు తీసుకొని ఉండకూడదు అనేది నిరంజన్ రెడ్డి చెప్పాడు. ఇటువైపు సెన్సార్ బోర్డు తరపున ఏం చెప్పారంటే, సెన్సార్ బోర్డు అనేది మేము దీన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించాము, రీజనల్ బోర్డు చూసింది, తొమ్మిది మంది సభ్యులు చూశారు, అంతకుముందు ఒక ఐదు మంది సభ్యులు చూసి వాళ్ళు కట్స్ అవి కొన్ని ఇచ్చారు, వాటిని రామ్ గోపాల్ వర్మ తీసేశారు. దాని తర్వాత మేము అన్నీ క్షుణ్ణంగా చూసి పరిశీలించి ఇచ్చాము, వ్యక్తిగత అభిప్రాయాలను కూడా రికార్డ్ చేశాము, ప్రతి ఒక్కరి వ్యక్తిగత అభిప్రాయాలు రికార్డ్ అంటే అదంతా కూడా సీల్డ్ కవర్లో కోర్టుకి సబ్మిట్ చేశారు వాళ్ళు. కాబట్టి నాకు తెలిసి ఏంటంటే కోర్టు మహా అంటే డ్రాగాన్ చేయగలదు సినిమాని, అంతేగాని బ్యాన్ చేయలేదు. రేపు పొద్దున ఇక్కడ ఏమన్నా చేస్తే బెంచ్కి వెళ్తారు, ఇప్పుడు సింగిల్ జడ్జి కాబట్టి. దాని తర్వాత ఆల్రెడీ బెంచ్కి వెళ్ళారు, బెంచ్ ఎనిమిదో తేదీ లోపల తేల్చండి అని చెప్పింది, ఎనిమిది అయిపోయింది, ఈరోజు పది. సో మ్యాక్సిమం రేపటి లోపల తేల్చకపోతే ఖచ్చితంగా బెంచి ప్రశ్నిస్తుంది సింగిల్ జడ్జిని. సో తేల్చితే ఇటు లోకేష్ అయినా సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది, ఇటు రామ్ గోపాల్ వర్మ అయినా సుప్రీంకోర్టు కావాలి. అంటే ఎవరి వైపు ఇస్తే, రిలీజ్కి పర్మిషన్ ఇస్తే లోకేష్ సుప్రీంకోర్టుకి వెళ్తాడు, పర్మిషన్ ఇవ్వకపోతే రామ్ గోపాల్ వర్మ ప్రొడ్యూసరు కిరణ్ కుమార్ సుప్రీంకోర్టుకి వెళ్తారు. సో ఇది ఏదేమైనా ఇదైతే ఇమీడియట్గా రిలీజ్కి అయితే నోచుకునే పరిస్థితి కనబడలేదు. మరి ఎలక్షన్ల ముందు రిలీజ్ కాకపోతే ఇది వేస్ట్. ఇంకా మరి ఎలక్షన్ల ముందు అవుతుందా, రిలీజు లేదా అనేది చూడాలి. అది చూడాలంటే సుప్రీంకోర్టులోనే తేలే అవకాశం ఉంది. ఎందుకంటే నిరం నిరంజన్ రెడ్డి కూడా సుప్రీంకోర్టులో అడ్వకేటు, ఆయనే ఈ కేసుని ఇక్కడ వాదిస్తున్నాడు కాబట్టి రామ్ గోపాల్ తరపున ఆయనే తీసుకెళ్లే అవకాశం ఉంది. అటువైపు ఇంకా తెలుగుదేశానికి ఏ స్థాయి లీగల్ స్ట్రెంగ్త్ ఉందో మనకు తెలుసు, ఆల్రెడీ చూసాం చంద్రబాబు పీరియడ్లో. కాబట్టి ఇది బ్యాటిల్, సమవుజ్జీల మధ్య ఉన్న బ్యాటిల్ లాంటిది. ఏదేమైనా ఇది బెంచ్ మార్క్ తీర్పు అవుతుంది. అంటే రేపొద్దున పదే పదే కోర్టుకు పోవడం, ఇది కానీ ఇలా కోర్టుకు రావడం కరెక్ట్ కాదని కానీ కోర్టు చెప్తే డిస్కరేజ్ అవుతారు. లేదు దీన్ని ఆపేయమని చెప్తే మాత్రం వందలాది వేలాది పిటిషన్లు ఫైల్ అవుతాయి. ప్రతి సినిమా నాకు నచ్చలేని ఎవడో ఒకడు గొడవ చేస్తాడు. అది.
Okay sir, thank you sir.
Thank you.